ఈ నెల పదిహేను, పదహారు తేదీల్లో నిర్వహించ తలపెట్టిన గ్రూప్ టూ పరీక్షలను వాయిదా వేయాలని కొందరు అభ్యర్థులు చేసిన విజ్ఞప్తిని హైకోర్టు తిరస్కరించింది. పరీక్షల నిర్వహణకు ఏర్పాట్లన్నీ పూర్తయినందున జోక్యం చేసుకోలేమని స్పష్టం చేసింది. ఈ నెల పదహారున రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు పరీక్షలు ఉన్నందున గ్రూప్ టూ పరీక్షలను వాయిదా వేయాలని ఇచ్చిన వినతి పత్రంపై T.G.P.S.C స్పందించకపోవడాన్ని సవాల్ చేస్తూ ఇరవై రెండు మంది అభ్యర్థులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ పుల్లా కార్తీక్ విచారణ చేపట్టారు. గ్రూప్ టూ పరీక్షలను రీషెడ్యూల్ చేయమని కోరుతూ నవంబర్ ఇరవై ఐదున వినతిపత్రం ఇచ్చినా పట్టించుకోలేదని పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. ఈ నెల పదహారున రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఏడు వేల తొమ్మిది వందల యాభై ఒక్క పోస్టులకు పరీక్ష నిర్వహిస్తోందని, అదే రోజు గ్రూప్ టూ పరీక్ష ఉందన్నారు. ఏడు వందల ఎనభై మూడు పోస్టులకు ఐదు లక్షల యాభై ఒక్క వేల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారని T.G.P.S.C తరపు న్యాయవాది తెలిపారు. పరీక్షకు ఏర్పాట్లు పూర్తయ్యాయన్నారు. పరీక్ష వాయిదా వేయడం వల్ల పిటిషనర్లలో కొందరికే ప్రయోజనం ఉంటుందని, పరీక్షకు సిద్ధమైన అభ్యర్థులు నష్టపోయే అవకాశముందన్నారు. వాదనలు విన్న న్యాయమూర్తి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వడానికి నిరాకరించారు.